ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం డిసెంబర్ 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. 8 ఆఫ్ కప్స్ ఇక్కడ తీద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. 6 ఆఫ్ పెంటికల్స్. లైఫ్ చాలా వాల్యుబుల్, చాలా ప్రయారిటీస్ ఇస్తూ ఉండాలి. దేనికి ఎంతవరకునో అలా ఉండాలి. మొండితనం తగ్గించుకోవాలి, మూర్ఖత్వం తగ్గించుకోవాలి. నేను కరెక్ట్గా ఉన్నాను, నేను కరెక్ట్గా చేస్తున్నాను భావన ఉండడం మంచిదే, కానీ అదే కరెక్ట్ అనుకుని అలా ముందుకు వెళ్ళిపోవడం తప్పు. అలాగే ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా ప్రతిదీ ప్రతి క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనం అనుకున్నట్టుగా ఎదురువాళ్ళు ఉండట్లేదు అని చెప్పి డిస్కనెక్ట్ అయిపోతే ఎంతమందితో డిస్కనెక్ట్ అయిపోగలుగుతాం మనం? అందరితో డిస్కనెక్ట్ అయిపోలేం కదా. ఈ రకమైన ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సహనం అవసరం, నిరాశ నిస్పృహ వదులుకోవాలి. శనిగ్రహ ప్రభావం మీ మీద చాలా తీవ్రంగా ఉంటుంది. పనుల్లో ఆలస్యం, పనుల్లో దాటవేత, ఎవరిని నమ్మలేకపోని స్థితి, ఇలాంటి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల సహనంతో ఉండి మిమ్మల్ని మీరు నమ్ముకుని సహనంతో ఉండి ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఇబ్బంది లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of wands, present 2 of wands, future 10 of wands. అంత అనుకూలంగా లేదు. మీ పాస్ట్లో ఎదురు చూసే ధోరణి, నిరాశ, కొంత ఏ పని సరిగ్గా మూమెంట్ లేకపోవడము. ప్రజెంట్లో అన్ని రకాల అర్హతలు అన్నీ ఉన్నప్పుడు కూడా చేయగలిగే సామర్థ్యం ఉన్నా కానీ, చేసే అవకాశం ఉన్నా కానీ చేయలేకపోవడము, అలా ఉండిపోవడం, స్తబ్దంగా భారంగా కాలం గడవడము, అటువంటి స్థితిలో ప్రస్తుతం. ఫ్యూచర్లో కూడా 10 ఆఫ్ వ్యాండ్స్, అధికమైన భారం, ఆర్థికమైన ఒత్తిడి, అనారోగ్యాలు, చికాకులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో లేకపోతే కొంచెం ఇబ్బందులు కంటిన్యూ అవుతాయి. కొంచెం జాగ్రత్త, ప్రతి క్యాలిక్యులేటెడ్గా చూసుకోవాలి. నిరాశ పడకుండా పాజిటివ్ దీంతో వెళ్ళాలి. దృక్పథంతో అలా వెళ్తూ ఉండాలి మీరందరూ కూడా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంపరర్, సామాజికంగా 5 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. జీవితాన్ని అనుభవించాలి. అయితే మీ మర్యాద, మీ గౌరవం మీరు కాపాడుకోవాలి. నేనంటే పడుతున్నారు కదా అని చెప్పి మాటలంటే ఎవరు పడేటువంటి రోజులు కాదు ఈ రోజులు. అందువల్ల మౌనంగా ఉండండి, జీవితాన్ని అనుభవించండి, ఉన్నదాంట్లో సంతోషంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ వయసుని మీరు గౌరవించుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సామాజికంగా కొంత అణిగిమణిగి ఉండాలి, ఒదిగి ఉండాలి. నలుగురితో కలిసి ఉండే ప్రయత్నం చేయండి. ఘర్షణ వాతావరణం లేకుండా నలుగురితో కలిసిమెలిసి తిరిగే ప్రయత్నం చేయండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
లవర్స్, మీకు ఇబ్బంది ఏముండదు ఉద్యోగంలో, కానీ కోరుకున్నది కాకుండా మీకు వచ్చేసింది మీకు వచ్చేస్తుంది అనుకుంటే ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ అయితే పక్క వాళ్ళు పట్టుకుపోయే అవకాశం ఉంటుంది. రావాల్సిన గుర్తింపు మీకు రాకుండా ఇబ్బందులు పడే అవకాశము, మీరు చేసే పని పక్క వాళ్ళు చూపించుకుని వాళ్ళు పనిచేస్తున్నట్టుగా చూపించుకోవడము, ఇలాంటి ఇబ్బందులు పడే అవకాశం. మీరు చేసే వర్క్ మీరు చూపించుకునే ప్రయత్నం చేయండి. బాస్తో మీరు కనెక్ట్ అయ్యి ఉండే ప్రయత్నం చేయండి. త్రూ ఇంకొకరి ద్వారా కాకుండా డైరెక్ట్ మీరు కనెక్ట్ అయ్యి ఉండేలా ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 7 ఆఫ్ వ్యాండ్స్, కొంత అవకాశం తక్కువ, ఉద్యోగానికి 15 రోజుల్లో వచ్చే అవకాశం తక్కువగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ బాగానే ఉంటుంది, పర్వాలేదు. వ్యాపారం చేసే వాళ్ళకి చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏమి ఉండవు. వ్యాపారంగా ఆర్థికంగా బాగానే లాగుతూ ఉంటారు. సపోర్ట్ ఉంటుంది, ఏదో రకమైన సపోర్ట్ ఉంటుంది. ఆర్థికంగా మీకు సపోర్ట్ అయితే ఉంటుంది. ఈ లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఈ GST కేసులు కానీ కోర్టు కేసులు లాంటివి ఏమైనా ఉన్నాయంటే అవన్నీ క్లియర్ అవుతాయి, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్, ఆర్థికంగా బాగుంది. ఫ్యామిలీ మెంబర్స్ లైఫ్ ఎంజాయ్ చేస్తారు. రావాల్సిన పెండింగ్ ఉంటుంది. ఎవరైనా పూర్వీకుల ఆస్తులు ఏమైనా రావాల్సిన ఉంటే అవన్నీ వస్తాయి. ఆర్థికంగా అనుకూలమైన కాలం. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్, ఎక్కువ ఊహించుకోవద్దు. ఏదైనా ఇబ్బంది ఉందంటే నాకేం లేదు అని అనుకోకుండా డాక్టర్ దగ్గర వెళ్ళండి. నిర్లక్ష్యంగా ఉండొద్దు. సొంతంగా మందులు వాడద్దు. ఈ యూట్యూబ్లో వీడియోలు అవి చూసి అవి సొంత వైద్యాలు చేసుకుని డాక్టర్ దగ్గర వెళ్ళి డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో మీరు ట్రీట్మెంట్ తీసుకోండి. కొంతమంది బరువు తగ్గడం కోసము లేదా మీకు ఏదైనా ఇంకా ఏదైనా కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా సొంతంగా యోగాసనం లాంటివి సొంతంగా చేయవద్దు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సరైన గైడెన్స్తో మాత్రం ఆరోగ్యపరమైన జాగ్రత్తలు చేయండి. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ కప్స్, ఒక్కసారి మీ గతం తవ్వుకోండి. ఒకసారి మనం ఏం చేసాము, ఇంత ముందర ఎలాగున్నాము, ఇప్పుడు ఏం చేస్తున్నాము, మనకి ఏవో ఇబ్బందులు వస్తూ ఉంటే ఇబ్బందులకు కారణం ఏమిటి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సంతానం గురించి, సంతానం కోసం మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఇవన్నీ కూడా 1-2 సార్లు చెక్ చేసుకోకపోతే కొంత ఆర్థికంగా నష్టపోయే అవకాశము, ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం ఒకసారి ఫైనాన్షియల్ స్టేటస్ ఒకసారి చూసుకోండి. గత 4-5 ఏళ్ళ నుంచి ఎలాగుంది, రాబోయే 4-5 ఏళ్ళు మనం ఏం చేయాలి ప్లాన్ చేసుకోండి అంతా కూడా. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్ కార్డు కార్డు తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. 5 ఆఫ్ కప్స్, రెండు రకాలుగా ఉంటుంది. చాలా యాక్టివ్ లైఫ్లో ఉన్న వాళ్ళు సడన్గా ఇబ్బందులు పడే అవకాశము, చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఒకేసారి నార్మల్ అయిపోయే అవకాశం, ఉన్న చిక్కులు సమస్యలు ఒకేసారి క్లియర్ అయిపోయి హ్యాపీగా పీస్ఫుల్గా అయిపోయే అవకాశము. ముఖ్యంగా 5వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా జాగ్రత్తగా చూసుకోండి. 5 నుంచి 12 దాకా అనవసరం లేకుండా బయట అవసరం లేకుండా బయటికి రావద్దు, అనవసరంగా తిరగద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. కామ్గా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యం వచ్చే అవకాశము, పూర్తి ఆరోగ్యం ఉంది కొంత అనారోగ్యాలు చేసే అవకాశం కూడా రివర్స్ సిచ్యుయేషన్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎవరికైనా.
ఆడవారికి సంబంధించింది. మగవారికి సంబంధించి అనారోగ్య సూచనలు కొంచెం ఈ రకమైన హెల్త్ ఇష్యూలో కొంచెం రివర్సల్, బాగున్న వాళ్ళకి బాగాలేవడం, బాగాలేని వాళ్ళకి బాగుండడం జరుగుతుంది. ఆడవారికి సంబంధించి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ సోర్డ్స్, ఆగిపోయిన పని మళ్ళీ ప్రారంభం చేస్తారు. ఇంతకుముందు జాబ్ చేశారు, కొంతకాలం మానేశారు, మళ్ళీ ఇంకోసారి మళ్ళీ జాబ్ జాయిన్ అవుతారు. రీఛార్జ్, రీసెట్ అవుతుంది లైఫ్ అంతా కూడా, చేంజెస్ వస్తూ ఉంటాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది వైవాహిక జీవితం, ఎటువంటి సమస్యలు ఉండవు. ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నప్పటికి కూడా ఆమెను తగ్గించుకుని ముందుకెళ్తారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, సంతానానికి ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమి లేవు. సంతానం చాలా బాగుంటుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. సంతానానికి సంతానం వృద్ధి కలుగుతుంది, మంచి గుర్తింపు, ఆరోగ్యం, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుంటాయి. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, విద్యార్థి పిల్లలు కూడా బాగుంటుంది. ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. ఈ మొదట చెప్పిన డిస్టర్బెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మగవారికి కనబడుతున్నాయి, జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్ ముగ్గురు కూడా సామాన్యంగా ఉంటుంది. మృగశిర వాళ్ళకి అన్నీ అయిపోయినట్టుగా ఉంటుంది, కానీ చివరిలో ఏదో ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఏదో మమ అనిపించుకోవడం తప్ప పూర్తి స్థాయి సక్సెస్ అనేది రాదు. మేనేజ్ చేసుకెళ్తూ ఉండడం తప్ప మరి గొప్పగా ఏమి ఉండదు. ఆరుద్ర వాళ్ళకి 10వ తారీఖు తర్వాత బాగుంటుంది. మళ్ళీ చెప్పక్కడ అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యము, ఆరోగ్యం ఉన్న వాళ్ళకి అనారోగ్యం చేసే అవకాశం మగవారికి అని చెప్పాను కదా, ఆరుద్ర వాళ్ళకి కనబడుతుంది. రీఛార్జ్ అవుతుంది శరీరం, మళ్ళీ బయటకు వస్తారు, ఇబ్బందులు తగ్గుతాయి, బాగుంటుంది. పునర్వసు వాళ్ళకి కొంచెం సామాన్యంగా ఉంటుంది. సక్సెస్ అనుకుంది, సక్సెస్ ఏమి ఉండదు, నడిపిస్తూ ఉంటారు, ఏదో అయిందనిపిస్తూ ఉంటారు తప్ప పెద్దగా గొప్పగా ఏమి ఉండదు. పరిహారం ఏం చేసుకోవాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, వడుగు భైరవుని ఆరాధన చేయండి, భైరవ కవచం చదువుకోండి, వడుగు భైరవ కవచం చదువుకోండి. ఓం హ్రీం బం వటకాయ ఆపద ధరణాయ కురుకుర వటకాయ వం హ్రీం ఓం స్వాహ. ఈ భైరవ హోమం మన సామూహిక పరిహారాలు జరుగుతుంది. ఆ తేదీల తర్వాత ఇంకో వీడియోలో అందజేస్తాను. ఆరుద్ర వాళ్ళకి ఏం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి, శరభేశ్వర హోమం చేసుకోండి, వీరభద్రుని దర్శించండి, బాగుంటుంది. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ సోర్డ్స్, మీకు చేసే అవకాశం ఉండదు, ఇంకో కార్డు తెద్దాం. 6 ఆఫ్ కప్స్, మీ పెద్దగా చేసే అవకాశం, పరిహారానికి అవకాశం దొరకదు, ఏదో రకమైన ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నవగ్రహాన్ని ఇష్టదేవతని ఆరాధన చేసుకోండి, పర్వాలేదు. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. మగవారికి సంబంధించి కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య విషయం జాగ్రత్త తీసుకోండి, సామాన్యంగా ఉంటుంది. ఈ పరిహారాలు కూడా జరుగుతాయి మన పీఠంలో. నెలకు 2 సార్లు జరిగిన నవగ్రహ నక్షత్ర పరిహారాలు జరుగుతాయి. ఆ తేదీల వీడియో త్వరలో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.